ఏమంటే భూమి మీద అప్పటికి చాలా మంది జనాలు ఉండగా, జాగ్రత్త వినండి, భూమి మీద చాలా మంది జనాలు ఉండగా దేవుడు నోవహుతో మాట్లాడాడు. దేవుడు ఆదాముతో మాట్లాడాడు, దేవుడు హవ్వతో మాట్లాడాడు, దేవుడు హేబెలుతో మాట్లాడాడు, దేవుడు కయీనుతో మాట్లాడాడు, దేవుడు హనోకుతో మాట్లాడాడు. నీతో దేవుడు మాట్లాడుతున్నాడా? నీతో దేవుడు మాట్లాడుతున్నాడా? దేవుని స్వరం నీ వింటున్నావా? ఆదాముతో మాట్లాడిన దేవుడు, హనోకుతో హేబెలుతో మాట్లాడిన దేవుడు, హనోకుతో మాట్లాడిన దేవుడు మనతో కూడా మాట్లాడతాడు ఈ తరంలో వాక్యం ద్వారా. చూడండి, తన ఎడల భయభక్తులు కలిగినటువంటి ఏ బిడ్డనైనా ఏ భక్తున్నైనా దేవుడు రక్షిస్తాడు. ఎవరైతే దేవుడితో మాట్లాడుతుంటారో, ఎవరైతే దేవుడితో కలిసి ఉంటారో వాళ్ళకి దేవుడు సమాచారం అందిస్తాడు. ఏ సమాచారం అండి? ఏ సమాచారం అండి? ప్రతి సమాచారం అందిస్తాడు. ఎందుకు? ఎవరైతే తన ఎడల విశ్వాసం కలిగి ఉన్నారో, ఎవరైతే తన ఎడల భయభక్తులు కలిగి ఉన్నారో వాళ్ళని రక్షించే బాధ్యత దేవుడిది కాబట్టి. చూడండి, ఈ మైక్ యంత్ర శబ్దం ద్వారా, ఈ మీడియా ద్వారా దేవుని యొక్క మాటలు ప్రజల్లోకి వెళ్తున్నాయి. యేసు ప్రభు యొక్క మాటలు ప్రజల్లోకి వెళ్తున్నాయి. మరి ఎంతమంది దీన్ని వింటున్నారు? వింటున్నారు కానీ ఎంతమంది పాటిస్తున్నారు? వింటున్నారు కానీ ఎంతమంది నమ్ముతున్నారు? ఆ తరంలో నోవహు ఒక్కడే దేవుని స్వరం వింటున్నాడు. నీతిపరుడు అంటే దేవుని మాటను నమ్మేవాడు, దేవుని మాట నిజమని నమ్మేవాడు అని అర్థం. ఏమా, దేవుడు నరకం ఉందన్నాడా? దేవుడు నరకం ఉందన్నాడా లేడా? అన్నాడా? అన్నాడా? అన్నాడు. పరలోకం ఉందన్నాడా? ఉందన్నాడు. పాపం చేయొద్దన్నాడా? చేయొద్దన్నాడా? ఎంతమంది ఆ దేవుని మాటకు భయపడి పరలోకానికి సిద్ధపడుతున్నారు? ఎంతమంది దేవుడి ఆజ్ఞన పాటిస్తున్నారు? హేబెలు వలె, హనోకు వలె.
కనుక జాగ్రత్త, దేవుని యొక్క స్వరము తనను నమ్మిన వారి మనస్సులోకే చేరుతుంది. ఇక్కడ భూమి మీద ఇప్పుడు కాలంలో కూడా భూమి మీద చాలా మంది ఉన్నారు. దేవుని యొక్క స్వరము నోవహు వద్దకు చేరింది. దేవుడు తాను ఏం చెయ్యాలనుకుంటున్నాడో అది తన భక్తుడైన, తన బిడ్డగా ఉన్న, నీతిపరుడుగా ఉన్న, దేవునితో నడుస్తున్న నోవహుకు చెప్పకుండా దేవుడు చేయలేదు. చూడండి ఒకసారి 13వ వచనం చదవము. 6:13. దేవుడు నోవహుతో సమస్త శరీరుల మూలముగా భూమి బలాత్కారముతో నిండి ఉన్నది కనుక నా సన్నిధిని అంతము వచ్చి ఉన్నది.
నోవాహుతో సమస్త శరీర మూలముగా భూమి బలత్కారం గనుక నా సన్నిధిని అంతము వచ్చి ఉన్నది.
ఇది నోవహుతో ఎందుకు చెప్తున్నాడు దేవుడు? నోవహుతో ఎందుకు చెప్తున్నాడు? సైలెంట్ గా ఏమీ చెప్పకుండా, నోవహుకు ఏమీ చెప్పకుండా జలప్రలయం రప్పించేసేసి చంపేసేయవచ్చుగా మొత్తాన్ని. దేవుని ఎడల భయభక్తులు ఎవరైతే కలిగి ఉంటారో వాళ్ళకు ఖచ్చితంగా వాళ్ళను రక్షించడానికి దేవుడు సమాచారం అందిస్తాడు. ఒక విషయం చెప్తే మీకు బాగా అర్థమవుతుంది, జాగ్రత్త. దేవుడు మనతో తన వాక్యం ఇచ్చి, నువ్వు ఇలా ఉంటే ఈ విధంగా ఉంటావు, నా మాట మీరితే ఈ విధంగా ఉంటావు అని చెప్పి సమాచారం ఇస్తాడు. సమాచారం ఇచ్చిన తర్వాత మనం ఆయన మాటలను లెక్క చేయకుండా మన ఇష్టానుసారంగా జీవించడం మొదలుపెట్టి బాధల్లో పడతాం. బాధల్లో పడి జీవితం అర్థం కాకుండా బాధల్లో పడినప్పుడు అప్పుడు మళ్ళా దేవుడి వైపు చూస్తాం. కొంతమంది చూసి, అయ్యా నాకు ఈ కష్టం ఎందుకు వచ్చింది, అయ్యా నన్ను స్వస్థపరచవా, నన్ను బాగు చేయవా అని అంటారు. దేవుడు ముందే చెప్పాడు. దేవుడు ముందే చెప్పాడు, నువ్వు ఈ తప్పు పని చేస్తే నువ్వు ఈ సమస్యల్లో పడతావు, నువ్వు ఈ పండు తింటే నీకు మరణం వస్తుంది, నువ్వు నా ఆజ్ఞను మీరితే శాపగ్రస్తుడు అవుతావు అని దేవుడు ముందే చెప్పాడు. ఎవరైతే దేవుని మాటను పక్కన పెడతారో, పక్కన పెట్టినప్పుడు శాపము వస్తుంది. శాపము వచ్చినప్పుడు సమస్యల్లో పడతారు, సాతాను యొక్క వలలో పడతారు. అప్పుడు అనారోగ్యం తెచ్చుకొని, బాధలు తెచ్చుకొని, అప్పుడు దేవుని వైపు తిరుగుతూ అంటారు, అప్పుడు దేవుడి వైపు తిరుగుతూ అంటారు, దేవా నన్ను స్వస్థపరచవా, నన్ను బాగు చేయవా అని అంటారు. కానీ ముందే దేవుడి మాట వినుంటే, ముందే దేవుడు చెప్పినట్టుగా దేవుడికి భయపడి నీతిగా బతుకుతుంటే, కనుక దేవుడు ఎందుకు ముందు చెప్తాడు? అలాంటి పరిస్థితుల్లోకి వెళ్లకుండా ఉండడానికి. చూడండి ఒకసారి, ఇక్కడ మనకి క్లియర్గా దేవుడి యొక్క ఉద్దేశాలు అర్థం కావాలి. మన జీవితంలో దేవుడి ఆజ్ఞ మీరితే ఏ రోజు ఏ ప్రళయం వచ్చి పడిపోతుందో తెలీదు. మనం అనుకుంటుంటాం, ప్రార్థన చేయకపోయినా ఏమవుతుంది, మందిరానికి వెళ్ళకపోయినా ఏమవుతుంది, బైబిల్ చదవకపోతే ఏమవుతుంది, దేవుడు చెప్పినట్టుగా నీతిగా బతకకపోతే ఏం కాదులే అనుకుంటాం. సడన్ గా ఏదో అనారోగ్యం మీద పడిపోతుంది, సడన్ గా అప్పుల పాలైపోతాం, సడన్ గా ఏదో ప్రమాదంలో పడిపోతాం. ఎందుకు ఇలాగా? దేవుని యొక్క హెచ్చరిక, ఆజ్ఞ మరిచినందువలన, విడిచినందువలన వచ్చినటువంటి ప్రమాదం. కయీను దేవుని యొక్క ఆజ్ఞను విడిచి బతికాడు, దేశ దిమ్మరవుతాడని తనకు తెలియదు. కయీను దేవుని ఆజ్ఞను విడిచాడు, భయంకరమైన కష్టాలు పాలవుతాడని తెలుసుకోలేకపోయాడు. ఇప్పుడు మనం తెలుసుకున్నాం. అందుకే బైబిల్లోని ప్రతి భక్తుడి జీవితాన్ని, చరిత్రను మనం చూసి ఏం చేశాడు, ఎలా బతికాడు, దానివల్ల ఏమైందని మనం నేర్చుకుంటున్నాం. ఏమండి, మరి ప్రపంచంలో అప్పుడున్న ప్రపంచం అంతా కూడా ఇష్టానుసారంగా ఎవరి భార్యతో పడితే వాళ్ళ భార్యతో, ఏ స్త్రీతో పడితే ఏ స్త్రీతో, ఏ పురుషుడు పడితే ఆ పురుషుడితో వెళుతూ ఉన్న కాలంలో నోవహు ఎందుకు నీతిమంతుడుగా, నిందారహితుడుగా, దేవుడితో నడిచేవాడుగా ఉన్నాడు? ఎందుకో తెలుసా? నోవహు యొక్క మనస్సులో దేవుడి మాట వినాలన్న ఆశ, ఆలోచన, ఆసక్తి మంచి ఉంది. ప్రపంచం అంతా చెడిపోయింది, చెడిపోతే వాళ్ళతో నాకెందుకు, నా దేవుడితో నాకు పని. దేవుడు అంటాడు, నా ఆజ్ఞ మీరితే శ్రమలు, శాపాలు. ఈ యొక్క గ్రంథంలో దేవుడు నోవహుతో చెప్తాడు, నోవహు, నేను చూసినప్పుడు ఇదిగో ఈ తరములో ఈ మనుషుల మధ్య నీవు నీ కుటుంబం ఒక్కటే నిందారహితంగా ఉంది. కనుక నీకు నేను సమాచారం అందిస్తున్నా, నిన్ను కాపాడాలనుకుంటున్నా. ఎందుకు? నువ్వు నా మాట వింటున్నావు కాబట్టి.